హాయ్, ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ పిక్కల నొప్పులు, కాళ్ళ నొప్పులు, పాదాల నొప్పుల గురించి. చిన్న చిట్కాలు ఈ నొప్పులు తగ్గేదానికి. అంటే డాక్టర్ని కలిసే ముందు ఇవన్నీ చేసుకొని మీరు రావచ్చు మమ్మల్ని. సాధారణంగా కొంతమంది వస్తుంటారు, నా పిక్కలు రాత్రులు పట్టేస్తున్నాయి, దాన్ని నాక్టర్నల్ క్రాంప్స్ అంటాం, కండరాలు చేతులు అక్కడెక్కడ పడుతున్నాయి అనేసి. వాటికి మేము వైద్యం ఇవ్వగలుగుతాము, కానీ కొన్ని చిన్న చిన్నవి చేసుకోవాల్సి వస్తుంది. అవి ఏంటో చెప్తాను. కొంతమందికి పాదం కింద నడుస్తుంటే సూత్తో గుచ్చినట్లుగా ఉందని చెప్పడం. రెండోది వేళ్ళన్నీ నొప్పులు, పాదం కిందంతా నొప్పులు, కొద్దిగా ఇబ్బందిగా ఉంది, చెప్పు లేకుంటే నడవలేకపోతున్నాము అని చెప్తుంటారు. వాళ్ళకి మేము సాధారణంగా డయాగ్నోజ్ చేసేది ప్లాంటార్ ఫేషియటిస్ అని, calceneous sper అని, టెండోఅకిలీస్ tendinitis అని చెప్పి మేము డయాగ్నోజ్ చేస్తాం. కానీ మేము వీటిలో ఏం డయాగ్నోజ్ చేసినా వాటిలో మేము ఎంసీఆర్ చెప్పులు వాడుకోమంటాం, ప్లస్ ఇంకోటి ఎక్సర్సైజ్ చెప్తాం, కొన్ని మందులు రాస్తాం. ఆ ఎక్సర్సైజ్ ఏంటి అనేటివి మీకు నేర్పిస్తాను ఇప్పుడు. చిన్న చిన్న చిట్కాలు, ఒకే ఒక ఎక్సర్సైజ్ అండి, అది చూపిస్తాను. జాగ్రత్తగా గమనించి మీరు ఇంట్లో చేసుకోవాల్సి వస్తుంది. ఇంచుమించు 5 నుంచి ఒక 10 నిమిషాల వరకు చేసుకోవాల్సి వస్తుంది. ఈ plantar fasciitis, calcaneus spur and tendo Achilles tendinitis అని చెప్పాను కదా, వాటిలో మనం చెప్పబోయే ఎక్సర్సైజ్ ముందుగా ఇటువంటి మెట్టు లాంటిది అరేంజ్ చేసుకోవాల్సి వస్తుంది. లేకపోయినా పర్వాలేదు, ఇంట్లో అందరికి మెట్లు ఉండనే ఉంటాయి కదా, ఇలా 2 మెట్లు ఉండేది ఉన్నా సరిపోతుంది. దీంట్లో ఎలా చేయాలి అంటే, వీలైతే సపోర్ట్ పట్టుకొని ఉండొచ్చు, సపోర్ట్ తీసుకొని. ఇక్కడ సపోర్ట్ లేదు కనుక ఇలా చూపిస్తున్నాను. ఇలా రెండు పాదాలు పెట్టుకొని పాదంని ఏదైతే ఇప్పుడు మనకి క్రాంప్ ఉంది అనుకుని చెప్తాను, ఈ పాదంని పాదం కింద వరకు 1/3 అంటే పాదం మొత్తంలో 1/3 వంతు దీని మీద ఉండేటట్లు, ఈ రెండో పాదం ఫుల్గా ఉండొచ్చు, సరే, ఎంత వీలైతే అంతవరకు. ఇది ఈ పాదము కింద క్యాల్కేనియం అంటాం, కింద మెడుమ అంటాం కదా, ఆ మెడుము బాగా కిందకి వెళ్ళేటట్లుగా దించాలి ఈ కాల్ని. దించితే ఇప్పుడు ఈ పిక్క మీద ప్రెషర్ పడుతుంది. మీరు ఈ ఎక్సర్సైజ్ చేసేటప్పుడు మీకు ఇక్కడ ప్రెషర్ పడిపోతుంటుంది. కానీ దీన్ని ఈ నీ జాయింట్ మోకాల దగ్గర కొంచెం ముందుకు అంటూ ఉంటే ఈ పిక్క కింద దాకా పోతుంటుంది. ఇది మీరు చేసేటప్పుడు మీకు అర్థమవుతుంది పిక్క మీద ఎంత ప్రెషర్ పడుతుంది అనేసి. మీరు ఎంత ప్రెషర్ చేయగలుగుతారో అంత కిందకి దింపడం. అట్లా దింపి ప్రెషర్, ఫుల్ ప్రెషర్ పిక్క మీద పడిన తర్వాత ఇట్లా చక్కగానే ఉన్నాం. 1 2 3 4 5 6 7 8 9 10, 10 కౌంట్ చేసి మళ్ళీ ఆల్టర్నేట్ ఈ పాదం ముందుకు వెళ్ళిపోతే ఈ పాదం వెనక్కి వస్తుంది. 1/3 వంతు ఇంచుమించు ఈ భాగం వరకు మెట్టు మీద ఉంటుంది. మెట్టు నుంచి కిందకి దిగుతూ దిగుతూ వెళ్తూ ఇది మోకాల్ని ముందుకు బెండ్ చేసే కొంది పాదం కిందకి దిగుతూ ఉంటుంది, పిక్క మీద ప్రెషర్ పడుతూ ఉంటుంది. మీకు ఆ ఫీలింగ్ తెలుస్తుంది, ఆ పెయిన్ అదొక తీపుగా ఉంటుంది ఆ పిక్కలో, సరేనా. అది 1 నుంచి 10 వరకు మళ్ళీ కౌంట్ చేయడము. ఇలా అయిన తర్వాత కౌంట్ అయిన తర్వాత మళ్ళీ ఆల్టర్నేట్ సేమ్ ఇట్లే. ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే పాదాన్ని కింద వరకు దించగలగాలి.
ఎంత దించితే అంత ప్రెషరు కాఫ్ ఈ పిక్క మీద పడుతుంది, అది స్ట్రెచ్ అవుతుంది. ఆ స్ట్రెచ్ అయ్యేటప్పుడు మీరు ఆ పెయిన్ కూడా కొంచెం బాధ అయినా కూడా అదొక హ్యాపీ ఫీల్ బాధ ఉంటుంది. మీరు ఎక్స్పీరియన్స్ అయితే చూడగలుగుతారు, దాన్ని అర్థం చేసుకోగలుగుతారు. మళ్ళీ ఈ పాదం పైకి పెట్టుకోవడం, ఈ పాదం కింద దించడం, మోకాలు ముందుకు బెండ్ చేసుకోవడము, ఈ పిక్కని కిందకి దింపుతూ వెళ్ళడం. అట్లా మళ్ళీ 1 నుంచి 10. సో మన కాన్సన్ట్రేషన్ అంతా ఈ పిక్క మీద ఉండాలి, సరేనా? ప్రెషర్ అంతా ఆ పిక్క మీదే ఇస్తుండాలి. బ్యాలెన్సింగ్ కోసం హ్యాండ్ సపోర్ట్ తీసుకోవచ్చు రైలింగ్ ఇంటిలో అది, కానీ రైలింగ్ మీద ప్రెషర్ ఇవ్వద్దు, పిక్క మీద ప్రెషర్ అని వెళ్ళాలి. సో ఇలా చేయడం వల్ల ప్లాంటర్ ఫేషియా పాదం అంతా నొప్పి రావడము, టెండో అకిలిస్ tendinitis అంటే ఈ మెడం పై భాగంలో వాతపు నీరులాగా చేరి అది నొప్పిగా దారితీస్తుంటుంది. ఈ మూడిటికి ఈ సింగిల్ ఎక్సర్సైజ్ అనేది చాలా కన్వీనియంట్ అండ్ బెస్ట్ రిజల్ట్స్ ఇస్తుంది. ఓకే, ఇది బెస్ట్ రెమెడీ ఎక్సర్సైజ్ అండి. ఒక ఎక్సర్సైజెస్ సరిపోతుంది. నిదానంగా ఒక 5 నుంచి 10 నిమిషాలు రోజు చేసుకున్నట్లయితే మీ పిక్కల నొప్పులు, మీ పాదాల నొప్పులకి ఇంచుమించు శాశ్వత నివారణ లాగానే ఉంటుంది. టాపిక్ అర్థమైంది అనుకుంటాను. నమస్కారం.